Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో 2 కట్ saree చూపిస్తున్నానండి. రెండు ముక్కల చీరలు. వీడియో క్లియర్గా చూసి ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవి వచ్చేసి మనకు కలంకారీ ప్రింట్ అండి. బ్యూటిఫుల్ sarees. చాలామంది లాంగ్ ఫ్రాక్ లెహంగాకి చాలామంది తీసుకుంటున్నారు. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. And pink colour combination border వస్తుంది. అండ్ మనకు కాంట్రాస్ట్ బ్లౌజు కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. కాస్ట్ వచ్చేసి మీకు 249 రూపీస్ అండి. లేట్ చేయకుండా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టి తొందరగా ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది హాఫ్ అండ్ హాఫ్ saree అండి. చాలామందికి తెలుసు, ఐడియా ఉంటుంది. సో saree మొత్తం వచ్చేసి మనకు ఈ విధంగా ఫ్రిల్స్లో ఈ విధంగా వస్తుంది. ఫ్రిల్స్లో వచ్చేసి మనకి ఈ విధంగా pochampally డిజైన్ వస్తుంది. అండ్ మనకు ఫాయిల్ ప్రింట్ అండి. Cream with red colour combination చాలా బాగుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకు నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు అండి. పళ్ళుకి వచ్చేసి మనకు ఈ విధంగా ఇది పళ్ళు అనమాట. బ్యూటిఫుల్గా ఉంది saree. పళ్ళు బ్లౌజ్ రెండు ఉన్నాయి. 249 రూపీస్ అండి ఓన్లీ. నెక్స్ట్ డోలా silk saree అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది మనకు. 2 కట్ సారీనే ఇది కూడా. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. చక్కగా 1000 రూపీస్ పెడితే 4 sarees వచ్చేస్తాయి. లేట్ చేయకుండా ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. పళ్ళు ఉండొచ్చు, లేకపోతే ఉండొచ్చు అండి. బ్లౌజ్ మాత్రం ఉంది, అది మాత్రం చెప్తున్నాను. కట్ sarees కాబట్టి పళ్ళులు గ్యారంటీగా ఉండదు మనకు. ఇది కూడా డోలా silk సారీనే అండి. అండ్ ఇందులో అయితే పళ్ళు వచ్చింది. కుట్టు ఎక్కడ పడితే అక్కడ వస్తుందండి. మీరు డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి, లేదంటే మీరు కుట్టు అడ్జస్ట్మెంట్ చేసుకుంటామంటే సారీకైనా ఉపయోగపడుతుంది. బట్ కుట్టు మాత్రం పళ్ళు పాటుకు వచ్చేసింది. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. Only 249 rupees. Next jute saree అండి. కంచి బార్డర్ వస్తుంది మనకు ఈ విధంగా. Jute saree, cream with jute. ఇది లాంగ్ ఫ్రాక్ లెహంగాకి అయితే చాలా బాగుంటుందండి మనకు. ఇందులో వచ్చేసి 3 బిట్స్ వచ్చాయి. 3 ముక్కలుగా వచ్చింది చూడండి. 3 ముక్కలుగా వచ్చింది. లాంగ్ ఫ్రాక్ అయినా లెహంగాకైనా ఉపయోగపడుతుంది. సారీకి అయితే యూజ్ అవ్వదు. ఓన్లీ 249 రూపీస్. saree మొత్తం టోటల్గా కలిపి మీకు 5.5 మీటర్లు కన్ఫామ్గా ఉంటుంది. 249. నెక్స్ట్ వచ్చేసి మనకు డోలా silk అండి. ముగ్ధా silk అండి. మంచి కంచి బార్డర్ వస్తుంది. బ్యూటిఫుల్గా ఉంది. And green saree long frock లెహంగాకి చాలా యూజ్ అవుతుంది. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ ఇందులో వచ్చేసి వితౌట్ బ్లౌజ్ ఉందండి. పళ్ళు పళ్ళు కూడా లేనట్టుగా ఉందండి. లెహంగాకి లాంగ్ ఫ్రాక్ అయితే చాలా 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 బాగుంటుంది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది కూడా మీకు ఓన్లీ 249. మనం అన్ని 399కు సేల్ చేసిన sarees clearence sale అండి. చాలా లాస్ట్లో సేల్ చేస్తున్నాము. కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టండి. నెక్స్ట్ డోలా silk అండి. అండ్ మనకు సీక్వెల్ బార్డర్ వస్తుంది. ఈ విధంగా సీక్వెల్ వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే అవైలబుల్గా ఉంది. పళ్ళు ఉండొచ్చు లేకపోతే ఉండొచ్చు అండి లోపల సైడు, ఎందుకంటే మనం ఓపెన్ చేస్తే ఇది ఫోల్డింగ్ మొత్తం పోతుంది. కొన్నిటికైతే ఉండొచ్చు లేకపోతుండొచ్చు. కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ఏదైనా మీకు 249 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ saree అండి, చాలా బాగుంది. అండ్ డిజైన్ అంతా మనకు ఈ విధంగా వస్తుంది. షిమ్మర్ వస్తుందండి. షిమ్మర్ కూడా కాదు, ఇది చెమ్కి డిజైన్ లాగా వస్తుంది ఈ విధంగా. చాలా బాగుంది. ఇదైతే పోదండి, మనం బ్రష్ చేసి రాపితేనే పోతుంది, లేకపోతే పోదు. లైట్ పింక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ ఇందులో వచ్చేసి పళ్ళు అవైలబుల్గా ఉంది. పళ్ళు ఉంది వితౌట్ బ్లౌజ్ అండి. రన్నింగ్ బ్లౌజ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఓన్లీ 249 రూపీస్. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. మీరు ఏదైనా తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో విత్ గ్రీన్ అండి. దీనికి వచ్చేసి మనకు సీక్వెల్ బార్డర్ వస్తుంది. గ్రీన్కి వచ్చేసి సీక్వెల్ బార్డర్ వస్తుంది. ఎల్లో కలర్ saree చాలా బాగుంది saree వచ్చేసి. అండ్ బ్లౌజ్ అవైలబుల్గా ఉంది. సారీ పళ్ళు ఉందండి, బ్లౌజ్ లేదు, ఓన్లీ పళ్ళు మాత్రం అవైలబుల్గా ఉంది. కావాలి అనుకుంటే నా దగ్గర గ్రీన్ బ్లౌజ్ ఉంది, యాడ్ చేసి పంపిస్తాను ఎవరైనా కావాలి అంటే. 249 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ గ్రీన్ అండి. సటీన్ బార్డర్ వస్తుంది. మంచి జార్జెట్ saree. డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. మంచి ఫ్లోరల్ డిజైన్ బార్డర్ వచ్చింది బ్లూ కలర్ కాంబినేషన్తో, ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. అండ్ బాందిని ప్రింటెడ్ వచ్చింది saree మొత్తం కూడా. చూడండి సటిన్ బార్డర్ వస్తుంది, చాలా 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 బాగుంది. పళ్ళు అవైలబుల్గా ఉంది. అండ్ వితౌట్ బ్లౌజ్ అండి, వితౌట్ బ్లౌజ్ పళ్ళు అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వారు ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది కూడా మీకు ఓన్లీ 249 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండి. మనకు ఈ విధంగా కాపర్ వీవింగ్ టైపు షిమ్మర్ వచ్చింది, కాపర్ టైప్ ఉంది బార్డర్ వచ్చేసి షిమ్మర్ బార్డరు, చాలా బాగుంది saree అయితే. అండ్ మనకి ఈ విధంగా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇందులో వచ్చేసి పళ్ళు అవైలబుల్గా ఉంది, చాలా బాగుంది saree అయితే. బయట మంచి షైనింగ్ ఉందండి. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. Georgette material only 249 rupees.
నెక్స్ట్ షిమ్మర్ అండి. ఇది వచ్చేసి మనకు డార్క్ బ్లూ కలర్లో ఉంది. టోటల్గా షిమ్మర్ saree. బిట్ ఎంత ఉంటుందంటే టోటల్గా మనకు 4 మీటర్ వరకు ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ ఇంకా అంబ్రిల్లా స్టిచ్చింగ్ చేసుకోవాలి అన్నా, గాగ్రా స్టిచ్చింగ్ చేయాలన్నా చాలా బాగుంటుంది. ఓన్లీ 249 రూపీస్. బయట మనకు 300కు మీటర్ ఉంది. ఇక్కడ వచ్చేసి మీకు 4 మీటర్ ఓన్లీ 249. చాలా బాగుంది. దీనికి కూడా మనకు సీక్వెల్ బార్డర్ వస్తుంది అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో ఉందండి. చాలా బాగుంది. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, ఈ విధంగా ఉంది బార్డరు. ఇదైతే అసలు మనకు పోదండి. ఇందులో వీవింగ్ వచ్చింది, థ్రెడ్ వీవింగ్ వచ్చింది అండ్ సీక్వెల్ వచ్చింది. పోయే అవకాశం అయితే ఉండదు. అండ్ మనకు ఈ విధంగా సారీలో డిజైన్ వస్తుంది చూడండి, ఈ విధంగా డిజైన్ వస్తుంది. ఇది ఫాయిల్ ప్రింట్ అండి. చాలా బాగుంది. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. Only 249. Next red colour combination అండి. దీనికి కూడా మనకు సీక్వెల్ వస్తుంది. బ్యూటిఫుల్గా ఉంది. సేమ్ మనకు ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఈ విధంగా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు రన్నింగ్ బ్లౌజే వస్తుందండి. పళ్ళు
ఇది పళ్ళు.
పాట అయితే అవైలబుల్గా ఉంది. బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. saree వచ్చేసి మీకు 6 మీటర్ ఖచ్చితంగా ఉంటుంది. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. బ్యూటిఫుల్గా ఉంది saree. ఫోల్డింగ్లో కొంచెం నలిగింది. చాలా బాగుందండి. ఓన్లీ 249. సేమ్ డిజైన్లో కాఫీ కలర్ saree అండ్ మనకు ఎల్లో బార్డర్ లాగా వచ్చింది. చాలా బాగుంది. సీక్వెల్ వస్తుంది మనకు. సీక్వెల్ అండ్ మనకు థ్రెడ్ వీవింగ్. మనం బ్రష్ చేసినా ఏం చేసినా పోదు. చాలా బాగుంటుంది. 249 రూపీస్. పళ్ళు వచ్చేసి పళ్ళు అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ అండి. ఇది వచ్చేసి మనకు 2 కట్ సారీనే. పళ్ళు లేదండి, వితౌట్ పళ్ళు వచ్చింది. అండ్ ఇందులో వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అవైలబుల్గా ఉంది. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. లైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది సార్. డైలీ వేర్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. 150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకు బ్రాసో saree.
పళ్ళు లోపల సైడ్ ఉంది. ఇది పళ్ళు అండి. అండ్ ఇందులో వచ్చేసి బ్లౌజ్ లేదు, వితౌట్ బ్లౌజు. పళ్ళు మాత్రం అవైలబుల్గా ఉంది. saree మాత్రం చాలా బాగుంది. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. బ్యూటిఫుల్గా ఉంది. Only 249 rupees. Next ఇది కూడా మీకు షిఫాన్ బ్రాసో వస్తుంది. అండ్ ఇందులో వచ్చేసి బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉంది, రెండు అవైలబుల్గా ఉన్నాయండి. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. 249 రూపీస్. నెక్స్ట్ ఇది కూడా మీకు షిఫాన్ బ్రాసో టైప్ ఉందండి. saree వచ్చేసి హ్యాష్ కలర్లో ఉంది saree. ఇదంతా వచ్చేసి మనకు ప్రింట్ కాదు, ఇదంతా మనకు షిమ్మర్ వీవింగ్ లాగా వచ్చింది. చాలా బాగుంది. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటుంది. 150 రూపీస్కి అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ పటోలా అండి, బాగా trending లో ఉన్న sarees మనకు. అండ్ మనకు ఫాయిల్ ప్రింట్ వస్తుంది. Maroon colour combination, blue with maroon. Only 249 rupees. పళ్ళు బ్లౌజ్ ఉందండి, పళ్ళు లేదు. బ్లౌజ్ మాత్రం అవైలబుల్గా ఉంది. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓన్లీ 249 రూపీస్. ఏ saree కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.